Hello friends, welcome back to our channel. తన స్థాయికి మించిన ఖర్చు చేస్తోన్న మాల్దీవ్స్ తీవ్ర ఆర్థిక సంక్షోభం ముప్పు దిశగా సాగుతోందని ప్రపంచ బ్యాంకు తాజాగా హెచ్చరించింది. ప్రస్తుతం 512 మిలియన్ డాలర్లుగా ఉన్న మాల్దీవ్స్ వార్షిక రుణ సేవల అవసరాలు 2026 నాటికి 1.07 బిలియన్ డాలర్లకు చేరుతాయని ప్రపంచ బ్యాంక్ డైరెక్టర్ ఫారిస్ హెచ్ హడాద్ జెర్వోస్ హెచ్చరిక జారీ చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మాల్దీవ్స్ ఆర్థిక పరంగా తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంటోందని ఆయన ట్విట్టర్లో తెలిపారు. ఇది ఇలాగే కొనసాగితే సంక్షోభంలో నిండా కూరుకుపోవడం తప్పదని అప్రమత్తం చేశారు. దేశ బహిరంగ రుణాల వాటా జీడిపిలో దాదాపు 110% మేర ఉందని మాల్దీవుల ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇటీవల ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ క్రమంలో ప్రపంచ బ్యాంక్ హెచ్చరికలు రావడం గమనార్హం. మాల్దీవుల ఆదాయానికి ప్రధాన వనరు పర్యాటకం. కోవిడ్-19 లాక్డౌన్ కారణంగా పర్యాటక రంగం కుదేలైంది. గతేడాది నుంచి క్రమంగా కోలుకుంటోంది. ఇంతలో భారత్తో వివాదం మొదలైంది. జూన్ 1న విడుదలైన మాల్దీవ్స్ ఆర్థిక మంత్రిత్వ శాఖ మొదటి రుణాల బులెటిన్ ప్రకారం బహిరంగ రుణాలు 8.2 బిలియన్లకు చేరుకున్నాయి. అంటే ఇది ఆ దేశ జీడిపిలో 110%. 2023 చివరికి 8.09 బిలియన్ డాలర్లుగా ఉన్న ఈ రుణాలు 2024 మొదటి త్రైమాసికంలో 90.8 మిలియన్లకు చేరినట్లు మంత్రిత్వ శాఖ నివేదించిందని ప్రపంచ బ్యాంక్ కంట్రీ డైరెక్టర్ ట్వీట్ చేశారు. దశాబ్దాలుగా మాల్దీవ్స్ తన ఆదాయానికి మించి ఖర్చు చేస్తోంది. వేగంగా వ్యయం పెరగడం సబ్సిడీల లోటును పెంచాయి. ఇది తీవ్ర ఆర్థిక సంక్షోభానికి, అధిక రుణభారానికి దారితీసిందని అన్నారు. మాల్దీవ్స్ 2024-2025లో 512 మిలియన్ డాలర్ల వార్షిక రుణాలను చెల్లించాల్సి ఉంటుందని, ఇది 2026 నాటికి 1.07 బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.